మిత్రులారా అందరికీ నమస్తే. ఉగాది మన కొత్త సంవత్సరం కింద లెక్క. తెలుగు సంవత్సరాది ఉగాది కొత్త సంవత్సరం. జనవరి 1 అనేది విదేశీ సంస్కృతి క్యాలెండర్లే మారుతున్న తప్ప మరొకటి కాదు. విదేశీ విష సంస్కృతి భారతదేశంలో ప్రవేశించి స్వదేశీ సంస్కృతిని నాశనం చేస్తా ఉంది. ఆ విదేశీ సంస్కృతిని విడనాడదాం, స్వదేశీ సంస్కృతిని ఆచార వ్యవహారాలని పాటిద్దాం, ఆ విధంగా సమాజాన్ని ముందుకు నడిపిద్దాం. జనవరి 1 క్యాలెండర్లో తేదీ మారడం తప్ప మరొకటి కాదు. నిజ జీవితంలో మార్పు అసలే కాదు. ప్రకృతిలో ఎటువంటి మార్పు ఉండనే ఉండదు. మందులు దాగి చిందులేయటం, గంజాయి దాగి డ్యాన్సులు వేయటం, డ్రగ్స్ తీసుకొని కేసులు పాలవడం తప్ప మరొకటి కాదు. పెద్దలారా, మిత్రులారా, ఆలోచించండి, ఆ విధంగా ముందుకు వెళ్ళండి. మన ఉగాది ముద్దు, ఎందుకంటే ఉగాది ప్రకృతిలో అనేక మార్పులు తీసుకొస్తుంది. చెట్లు చిగురించుతాయి, పూతలు పూస్తూ ఉంటాయి, కాతలు కాస్తూ ఉంటాయి. అందుకోసం మన ఉగాది పచ్చడి వరల్డ్ ఫేమస్. ఆవకాయ పచ్చడి ఉంటుంది, నిమ్మకాయ పచ్చడి ఉంటుంది, వివిధ రకాల చట్నీలు ఉంటాయి. కానీ మన ఉగాది పచ్చడి భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా స్పెషల్. ఎందుకు స్పెషల్? కొత్త సంవత్సరానికి సంబంధించి ఈ ఆధునిక యుగం స్టార్ట్ కాకముందు, ఈ మోడర్న్ ఇరా స్టార్ట్ కాకముందు, ఈ కొత్త విధి విధానాలు స్టార్ట్ కాకముందే మన పూర్వీకులు మనకి ఆచార వ్యవహారాలు ఇచ్చారు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే. ఒక కొత్త సంవత్సరం అంటే మనిషి జీవితంలో అనేక ఆటుపోట్లు, కష్టాలు, నిష్ఠూరాలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. అందుకోసం ఉగాది పచ్చడిలో ప్రపంచంలో ఎక్కడా లేదు ఉగాది పచ్చడి. ఆ తరహా పచ్చడి ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచానికి దశ దిశ మార్గనిర్దేశం చేసేది ఉగాది పచ్చడి, మన ఉగాది పండుగ. ఉగాది పచ్చడి మీకు తెలుసు. మనం మామిడి పూత తెచ్చుకుంటాం, మామిడి పిందెలు తెచ్చుకుంటాం, పుల్లగా ఉంటాయి. అంటే మన జీవితంలో కష్టాలు, సంతోషాలు, వైరాగ్యాలు అన్నింటినీ అధిగమిస్తూ ముందుకు కొనసాగాలని మన పూర్వీకులు పుస్తకాలు లేని టైంలో, గ్రంథాలు లేని టైంలో, రాజుల్లాగా శిలాశాసనాలు రాసుకోలేని టైంలో, అదేవిధంగా ఇంకొక విధంగా లేని టైంలో ఒక ఆచారంగా పెట్టారు ఉగాది పచ్చడిని. వాళ్ళు దాని సారాంశం కొన్ని కొన్ని వందల వేల లైబ్రరీల కంటే ఎక్కువ. మీ జీవితంలో ఎదురయ్యే కష్టాల కోసం, సంతోషాల కోసం, నిష్ఠూరాల కోసం, వైరాగ్యాల కోసం, బాధల కోసం, ఆనందాల కోసం, ఉత్సాహాల కోసం, యాంగ్జైటీ కోసం, ఇట్లా అన్నిటికి సంబంధించి ఉగాది పచ్చడి పెట్టారు. అదేవిధంగా ఇందులో చింతపండు ఉంటుంది పుల్లతనానికి, మామిడికాయలు ఉంటాయి పుల్లదనానికి, బెల్లము పంచదార ఉంటుంది తీయదనానికి, ఉప్పు ఉంటుంది ఉప్పతనానికి, కారం ఉంటుంది కారంతనం, స్పైసీతనానికి, అదేవిధంగా వగరు ఉండటం కోసం ఇట్లా అనేక రకాలైనటువంటి కాంబినేషన్స్తోని మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఆ విధంగా మన పూర్వీకులు మనకు ఎక్కడ లేనటువంటి దశ దిశ మార్గనిర్దేశం చేశారు. ఇది ఇవాళ మొదలైంది కాదు, వందేళ్ల క్రితం మొదలైంది కాదు, 1000 ఏళ్ల క్రితం మొదలైంది కాదు, తరతరాలుగా యుగ యుగాలుగా మన వాళ్ళు మనకిచ్చినటువంటి ఆచార వ్యవహారాలు, మనకిచ్చిన పండుగ, మనకి ప్రకృతితో పాటు ఈ క్యాలెండర్ పుట్టకముందు, ఈ వ్యవస్థలు పుట్టకముందు, అసలు ఈ వ్యవస్థలు రాజ గుంపులుగా, సమూహాలుగా, ఆదిమ వాసులుగా, పురాతన జీవులుగా నిప్పు కనుక్కోక ముందు నుంచి ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో అందుకోసమే విదేశీ సంస్కృతి పబ్బులలో గబ్బులలో ఎగిరి జనవరి 1 అంటే మనకు ఉగాది అంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం. శాకాహారమో మాంసాహారమో మీకు నచ్చినటువంటి పిండి వంటలు, మాకు నచ్చినటువంటి మనకు నచ్చినటువంటి పిండి వంటలు చేసుకుంటాం, తింటాం. అదేవిధంగా శాకాహారం మాంసాహారం చేసుకుంటాం, తింటాం. పిండి వంటలు గారెలు, బూరెలు, అప్పుడు సకినాలు, స్వీట్స్, ఆర్ట్స్ తయారు చేసుకుంటాం, తింటాం. సో అది ఓకే. ఉగాది పండుగ ఒకవైపు జరుపుకుంటాం, అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం, ఉగాది పంచాంగ శ్రవణం చేసుకుంటాం, ఆ విధంగా ముందుకు పోతాం. ఉగాదికి సంబంధించి అది కథా కార్యక్రమం. ఇక జనవరి 1 అంటున్నారు, ఏముందండి ఇందులో? విదేశీ విష సంస్కృతి తప్ప ఏమనుందా? సో జనవరి 1 క్యాలెండర్లో తేదీ మారడం తప్ప ఏమైనా ఉంటుందా? అర్ధరాత్రి దాకా పబ్బులు, గబ్బులు, జబ్బులు. ఏం జరుగుతూ ఉంది? బాగా తాగటం, ఎగరటం, ఊగటం, డీజేలు, డెక్కులు, మైకులు. ఎవరు పర్మిషన్ ఇస్తున్నారండి? పక్కంటోళ్ళు డిస్టర్బ్ చేసే అవకాశం. పిల్లలు, వృద్ధులు, అనారోగ్యమైనటువంటి సిక్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి ఈ డీజేలు గుండెలు అదిరిపోతూ ఉన్నాయి, భూమి కదిలిపోతూ ఉంది, కూర్చున్న కుర్చీలు మంచాలు కదిలిపోతూ ఉన్నాయి. అంత పర్మిషన్స్ 60 డెసిబుల్స్ నుంచి 75 డెసిబుల్స్ దాటితే మానవ కర్ణబేరి భరించలేదు. మరి పిల్లలకు సంబంధించి ఇంకా సెన్సిటివ్, పిల్లలు, వృద్ధులు, సిక్ అయినటువంటి వాళ్ళకి ఇంకా సెన్సిటివ్. 60 కంటే ఇంకా తక్కువ, 75 60 మధ్య, 60 75 మధ్య డెసిబుల్స్. అంటే పాలున్న లీటర్లలో బెల్లాన్ని కేజీలు ఎట్లా కొలుస్తామో శబ్దాన్ని, సౌండ్ని అట్లా డెసిబుల్స్లో కొలుస్తారు. సో 60 నుంచి 75% మించి ఉండకూడదు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే ఒకవైపు డెక్కులు, మైకుల పేరుతోని అదొక ఇబ్బంది, అడ్డగోలుగా తిండి అనేది దానికి లెక్క లేకుండా పోయింది. కేకులు అనేవి కూడా అంత కరెక్ట్ అని మనం చెప్పలేము, జంక్ ఫుడ్ లాగా తయారైంది అది. ఇక దాంతో పాటుగా తాగి ఊగటం, అది దానికి ప్రపంచ తాగుబోతుల దినోత్సవం అది డిసెంబర్ 31 అంటే జనవరి 1 కూడా అట్లాంటి పరిస్థితులే. దాని తెల్లారి సర్ది మిగులుతుంది కదా, అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. దీంతో పాటుగా ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పెద్దలారా, మిత్రులారా, ఇంకా జనవరి 1 అంటే మందు తాగడంతో పాటుగా గంజాయి తాగుతున్నారు, కొన్ని కొన్ని చోట్ల బ్రౌన్ షుగరు, డ్రగ్స్ వైపు వెళ్తూ ఉన్నారు. సో ఆనందాన్ని ఎవరు కాదనగలరు, కానీ సమాజాన్ని భ్రష్టు పట్టించేలాగా విష సంస్కృతిలాగా కాదు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, దీంతో పాటు ఈవెంట్స్ పేరుతోని పబ్బులు, గబ్బులు, బట్టలు కడ్రాయర్ల మీద ఎగరటం, బికినీల మీద ఎగరటం, జాకెట్ల మీద ఎగరటం, బనీళ్ళ మీద ఎగరటం ఈ సమాజాన్ని నడిపించేదా నాశనం చేసేదా అర్థం చేసుకోండి. నడిపించేది ఎప్పటికీ కాదు, కానేరదు. నాశనం చేసేది ముఖ్యంగా యువతని, పిల్లల్ని చెడు మార్గాల్లో పంపించి మళ్ళిచ్చి ఆ విధంగా పక్కదారి పట్టించేది. 100కి 15% మంది పిల్లలు ఈ ఎన్నికలప్పుడు ఈ కొత్త సంవత్సరాల పేరుతోని అప్పుడింత అప్పుడు ఆల్కహాల్ సిప్ చేసి వాళ్ళ జీవితకాల తాగుబోతులుగా తయారు కావడానికి ఈ దరిద్రపు కొట్టు జనవరి 1 సెలబ్రేషన్స్ తప్ప మరొకటి కాదు అని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం సమాజాన్ని నడిపించే వైపు మనం ముందుకెళ్ళాలి, ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో జనవరి 1 మన సంస్కృతి కాదు, అందుకే అది జరుపుకోవద్దు. ఉగాది మన సంస్కృతి, అందుకే దాన్ని జరుపుకోవడం మాత్రం వదిలిపెట్టద్దు, మాననేవద్దు. డిసెంబర్ 31 ఏదైతే ఉన్నదో పగులు కానీ రేత్రి కానీ బాగా తాగి వాహనాలు నడపొద్దు. మీరు బలై మీ కుటుంబ సభ్యులకి శోకాన్ని మిగిల్చొద్దు. ఎదుటి వాళ్ళ గుద్ది వాళ్ళ కాళ్ళు చేతులు కొట్టి ప్రాణాలు పోగొట్టి వాళ్ళ కుటుంబాన్ని సంపాదించే వాళ్ళని, ఒక కుటుంబాన్ని అల్లారుముద్దుగా పెంచుకున్న పిల్లల్ని, భార్య పిల్లల్ని నాశనం చేసి ఆ కుటుంబంలో జీవితకాల శిక్షలు వేయకండి. అందుకోసం ఈ తాగుడు వ్యసనానికి వద్దని చెప్పేసి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ మొదటి నుంచి న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థగా పోరాటం చేస్తూ ఉంది. ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్స్ పెట్టమని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఉగాది పండుగ మన పండుగ, మన సంస్కృతి, మనం జరుపుకునేది. ఆ విధంగా ముందుకు పోవాలి. చెట్లు చిగురిస్తాయి, పూత పూస్తుంటాయి, కాత వైపు పరుగులు తీస్తూ ఉంటాయి. ప్రకృతితో పాటు ఉగాది పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి సర్వరోగ నివారణి, ఆ విధంగా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, సో ఉగాది పండగకు సంబంధించి పూల బోకేలు, శాలువలకు బదులుగా నోటు పుస్తకాలు, పెన్సిల్స్ ఇవ్వండి. ఎవరో తురుంకాను దారుకారు అనకుండా ఆ విధంగా వెళ్ళాలి. పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్, కంపాక్స్ బాక్సులు, పరీక్ష ప్యాడ్లు, నోట్ బుక్స్లు, నోట్స్లు కొనిపెట్టి పేద పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేయండి. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు ఇచ్చే ప్రయత్నం చేయండి. అనాథ శరణాలయాల పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేయండి. వృద్ధాశ్రమాలకు వెళ్ళి క్లాత్స్, బట్టలు, చీరలు, పంచెలు, అదేవిధంగా బ్లాంకెట్స్, చెద్దర్లు పంచే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. సమాజ నిర్మాణానికి బాటలేద్దాం. దీనులైన డిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో, పిల్లలు, వృద్ధులు, అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళకి అండదండగా మనం ఉన్నామని చూపిద్దాం. మనం అండగా ఉన్నాం, మనం ఆ కుటుంబాలకి సంబంధించి మనం అండగా ఉన్నాం. ఆ దీనులకి సంబంధించి ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, దేశానికి దశ దిశ నిర్దేశం చేయగలుగుతారు వీళ్ళనే ఫీల్ వాళ్ళ మనసులో నింపుదాం. ఆ విధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేస్తాను. తప్పితే తప్పదాగి రోడ్డున యాక్సిడెంట్లు చేస్తే ఆ విధంగా బాధల పాలవటం ఆ కుటుంబమే కాకుండా వీడు జైలు పాలవుతారు, ఆ కుటుంబం రోడ్డున పడుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది. సో అందుకోసం ఒక భార్య చనిపోతే భర్త ఇబ్బంది పడతాడు, భర్త చనిపోతే ఆ భార్య పిల్లలు పేదరికంలోకి నెట్టివేయబడతారు. 20 నుంచి 50 ఏళ్ళు పడుతుంది వాళ్ళు పేదరికం నుంచి బయట రావడానికి, అనేక సర్వేలు నివేదికలు చెప్తానే. అందుకోసం విదేశీ విష సంస్కృతి వద్దే వద్దు, ఇప్పుడే కాదు ఎప్పుడు వద్దు, ఎప్పటికైనా ఇదే చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం పెద్దలారా, మిత్రులారా, ముఖ్యంగా పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు, నోట్స్లు, కంపాక్స్ బాక్సులు, పరీక్షా ప్యాడ్లు అర్పన్ అనాథ శరణాలయాలకు వెళ్ళి ఇవ్వండి. ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి ఇవ్వండి. ఒకరోజు అటు ఇటు అయినా ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి ఇవ్వండి. దివ్యాంగుల స్కూల్స్కి వెళ్ళి ఇవ్వండి. పేద పిల్లలకి ఇవ్వండి. మీకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ ఇవ్వండి. సో అంతే తప్ప మీ దగ్గర డబ్బులు ఉన్నాయని మీ మెహర్బానీ కోసం శాలువలు, బోకేలు, సన్మానాల పేరుతోని మీకు తీసుకోవటం, సోషల్ మీడియాలో వాట్సాప్లో పెట్టడం కాదు. ఖచ్చితంగా సమాజ నిర్మాణంలో, సమాజాన్ని ముందుకు నడిపించడంలో మీ వంతు పాత్ర మీరు నిర్వర్తించండి. మీరు, మేము, మనం అందరం కలిసి ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని ముందుకు నడిపించే కర్తవ్యాల్లో ఖచ్చితంగా దశ దిశ మార్గనిర్దేశకులుగా ఉందామని తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళు కడుపే కైలాసం, కడుపు నిండా తాగటం, తర్వాత తింటాం.
తాగిన తర్వాతనే తింటారు తాగుబోతోళ్ళు, అందుకోసం తాగటం అని చెప్తా ఉన్నాను. సో అందుకోసం అది సెల్ఫ్ ఎంజాయ్మెంట్ కాకుండా తినండి, ఆరోగ్యరీత్యా మీకు ఏది అరుగుదల ఉంటే ఆ ఫుడ్ తినండి. మందుకు దూరంగా ఉండండి, డ్రగ్స్ దూరంగా ఉండండి, పబ్బులకు దూరంగా ఉండండి, గంజాయికి దూరంగా ఉండండి, సమాజ నిర్మాణానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి, వృద్ధాశ్రమాలకు వెళ్ళండి, అనాథాశ్రమాలకు వెళ్ళండి, మానసిక వికలాంగుల స్కూల్స్కి వెళ్ళండి, ఏమైనా హెల్త్ క్యాంప్స్ పెట్టే ప్రయత్నం చేయండి. న్యూ ఇయర్ని ఆ విధంగా సెలబ్రేట్ చేసుకొని మనం సంతోషంతో పాటు మనకు చేతనైనంత మందిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేస్తా ఉన్నాను. మీకు చేతనైన బన్నే అనుకోండి, 10 బన్స్ ఇవ్వండి. బట్టలు అనుకోండి, 10 మందికి బట్టలు పంచండి, 5గురికే బట్టలు పంచండి. అరటి పండ్లు అనుకోండి, 10 మందికి 10 అరటికాయలు, 10 20 అరటికాయలు తలా 2 అరటికాయలు ఇవ్వండి. అట్లా ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. తాగుడు ఏదైతే ఉన్నదో అది సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంది. ఆల్కహాల్ డీడిక్షన్ సెంటర్స్ పెట్టాలని చెప్పేసి న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థగా మనం అనేక సంవత్సరాలుగా గత దశాబ్దన్నర కాలంగా 15 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో అభివృద్ధి చెందిన దేశాల మాదిరిగా ఇండియాలో కూడా తాగేటోళ్ళు బడ్లు తాగుతూ ఉన్నారు. మానేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, దేశంలో పరిస్థితి లేదు కాబట్టి అందుకోసం ఆల్కహాల్ డీడిక్షన్ సెంటర్స్ ఈ న్యూ ఇయర్ డిసెంబర్ 31 2025, అదేవిధంగా జనవరి 1 2026 ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో స్వదేశీ విధానాలు కొనసాగిద్దాం. మన స్వదేశీ రైతుల్ని, మన స్వదేశీ శ్రామికుల్ని, శ్రమ సౌందర్యాన్ని గుర్తించి వాళ్ళు ఉత్పత్తి చేసిన ఉత్పత్తుల్ని, అటు వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగ కార్మికులు, ఇంకొక వైపు వ్యవసాయ రంగంలో ఉత్పత్తుల్ని మన స్వదేశీ ఉపయోగించుకుంటూ మన ఆచార వ్యవహారాలను కొనసాగిస్తూ ఇంకేమైనా మన జాతులు ఇంకా మరింత ఉన్నతమైన శిఖరాలు వెళ్ళడానికి ఇంగ్లీష్ మీడియం విద్య ఇట్లాంటి మంచి అంశాలను తీసుకుందాం. తాగటం, గంజాయి తాగటం, ఆల్కహాల్ తాగటం, డ్రగ్స్ తీసుకోవటం, గంజాయి, కొకైన్, హెరాయిన్ల వైపు వెళ్ళటం, పబ్బుల పేరుతోని గబ్బులుగా అర్ధనగ్న డాన్సులు చేయటం ఇది మన సంస్కృతి కాదు. సమాజానికి పట్టినటువంటి విష సంస్కృతి. ఇది సమాజాన్ని నడిపించదు, సమాజాన్ని నాశనాన్ని కోరుకుంటుంది. తర్వాత అరాచక శక్తుల వైపు ఈ దేశం వెళ్తుంది. దాన్ని మేము ఎప్పుడూ అంగీకరించాం. ఇంకొక గంటకు చనిపోతున్న 59వ నిమిషంలో కూడా ఈ మాట కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ దేశ నవనిర్మాణానికి ముఖ్యంగా యువత బాటలు వేయాలి. దీనికి ప్రజలంతా కూడా అండదండగా ఉంటారు. సో ముఖ్యంగా మీ మీ పుట్టినరోజు జరుపుకున్నప్పుడు, పెళ్లి రోజు జరుపుకున్నప్పుడు, మీ మంచి మంచి సెలబ్రేషన్ జరుపుకున్నప్పుడు ఈ దేశంలో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఏమైనా కార్యక్రమాలు చేయండి. ఇది ఆశ్రమాల్లో కానీ, హోమ్స్లో కానీ, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, అనాథాశ్రమాలు ఉన్నాయి, బాలకార్మిక పాఠశాలలు ఉన్నాయి, మానసిక వికలాంగుల పాఠశాలలు ఉన్నాయి. అక్కడ వెళ్ళి కార్యక్రమాలు చేయండి. అక్కడ దాకా వెళ్ళే టైం లేకపోతే పేదలు ఎవరైనా ఉంటే ముద్ద బోవ పెట్టండి. వాళ్ళకి ఏమైనా పాత బట్టలు కొత్త బట్టలు ఉంటే ఇచ్చే ప్రయత్నం చేయండి. పేద పిల్లలు ఉంటే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి దానకర్ణుడు అంత కాకపోయినా అందులో లక్ష్యంతో కూటేవంతో మానవ జన్మెత్తిన తర్వాత సాయం చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి పెద్దలారా, మిత్రులారా.